Telugudeshamparty అధినేత chandrababunaidu గారు, పార్టీ యువనేత జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, మిగతా నాయకులు అందరూ కూడా ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో మా యువనేత నారా లోకేష్ గారు కూడా నాకు మళ్ళీ telugudeshamparty పార్లమెంట్ జిల్లా బాధ్యతలు అప్పగించినందుకు వాళ్లకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. రాబోయే ఎన్నికల్లో ఒక అంకిత భావంతో, ఒక పట్టుదలతో పార్లమెంటు పరిధిలోని అన్ని ఇన్ఛార్జీలు, ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలను అందరినీ కూడా కలుపుకొని సమాయత్తం చేసి జరగబోయే ఎన్నికల్లో telugudeshamparty మెజారిటీ స్థానాలు కైవసం చేసుకునే దిశగా నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పరిపాలన ఏ విధంగా ఉన్నింది, 2014 నుంచి 19 వరకు, 19 నుంచి ఈ రోజు వరకు ఏ విధంగా ఉన్నింది, గతంలో పేదల కోసం సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ కూడా ప్రజలకు మేము ప్రతిరోజు కూడా వివరిస్తున్నాం. గతంలో సంక్రాంతికి కానీ, క్రిస్మస్కి కానీ, రంజాన్కి కానీ కానుకలు ఇచ్చేవాళ్ళం. ఈరోజు పేద ప్రజలకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఈ కానుకలు ఇవ్వడం లేదు. అదేవిధంగా చంద్రన్న బీమా చాలా ఇంపార్టెంట్ సంక్షేమ కార్యక్రమం అది. పేదవాడు ఎవరైనా యాక్సిడెంట్ చనిపోతే 5 లక్షలు ప్రభుత్వమే బీమా చెల్లించి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కింద వచ్చేది. ఈరోజు ఆ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసేసినారు. హెల్త్ పరంగా చూస్తే సీఎం రిలీఫ్ ఫండ్లు ఎక్కడా ఒక్క రూపాయి కూడా ఇస్తున్న దాఖలాలు లేవు ఈ ప్రభుత్వం. ఆరోగ్యశ్రీ కార్యక్రమాలు ప్రైవేట్ హాస్పిటళ్లకు డబ్బులు కట్టక అవన్నీ కూడా చేతులు ఎత్తేసిన పరిస్థితులు చూస్తూ ఉన్నాం. 5 రూపాయలకు అన్నా క్యాంటీన్ పెడతా ఉంటే అది కూడా ఈ దుర్మార్గపు ప్రభుత్వం అన్నా అనే పేరుంది, ఎన్టీ రామారావు అనే పేరుందని చెప్పి ఒక కుటిల కుట్రతో దాన్ని తొలగించేసినాడు. టిడ్కో హౌసెస్ చూస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 8 లక్షల పైగా ఇల్లు కడితే ఒక్క ఇల్లు కూడా ఈరోజు గతంలో పూర్తయిన ఇల్లులు, గతంలో అలాట్ చేసిన లబ్ధిదారులకు కూడా ఈరోజు ఒక్క ఇల్లు కూడా ఇవ్వకుండా మళ్ళీ దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగు కొట్టుకొని అవన్నీ కూడా పేద ప్రజలకు ఇవ్వకుండా కూడా నిలిపేసుకున్నాడు. ఇవన్నీ కూడా chandrababunaidu ఏ కార్యక్రమాలు చేసినాడో అవన్నీ కూడా జరగకూడదు, నిలిపివేయాలా, ఆయన పేరు ఉండకూడదు ఈ రాష్ట్రంలో అని చెప్పి ఒక ఏకైక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నాడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలన్నీ నిలిచిపోయినాయి. పోలవరం ప్రాజెక్టు ఎక్కడ వేసింది అక్కడే ఉంది. రాయలసీమకు సంబంధించిన ఇరిగేషన్ ప్రాజెక్టులు ఒక్క తట్టెడు మట్టి కూడా తీలే. కేవలం తన అనునాయులకు, తన ఎమ్మెల్యేలకు, ఎంపీలకు 4 వర్కులు ఇచ్చుకొని వాళ్ళ ద్వారా రివర్స్ క్యాష్ తీసుకుంటున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఏ రకంగానూ ఈ ప్రభుత్వంలో ఏ వర్గము కూడా ఈరోజు సంతోషంగా లేదు. అందరూ మహిళల కాడి నుంచి, యువత దగ్గర నుంచి మహిళలకు అధిక ధరలు పెరిగిపోయినాయి, నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, గ్యాసు, డీజిలు, పెట్రోలు, కరెంటు బిల్లులు అన్నీ పెరిగిపోయినాయి. కనీసం సామాన్యుడు బతికే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వంలో. అదేవిధంగా యువత, చదువుకున్న ప్రతి యువత కూడా ఉద్యోగాలు లేక, ఉపాధి లేక, పని లేక చివరకు ఒక నిరాశ, ఆవేదనతో బాధపడుతున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. దాదాపు సంవత్సరం రోజులు ఇవన్నీ కూడా రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు, అన్ని వర్గాలను పడుతున్న బాధలను చూసేదానికి మా యువనేత నారా లోకేష్ గారు దాదాపు సంవత్సరం రోజులు పాదయాత్ర చేశాడు. పాదయాత్రలో వాళ్ళు పడుతున్న బాధలు చూసి ప్రతి కార్యక్రమాన్ని కూడా స్వయంగా ఆకలింపు చేసుకొని, ప్రతి కష్టాన్ని కూడా ఆకలింపు చేసుకొని స్వయంగా ఆయన హామీలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారం లేకొస్తే 20 లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ రంగం కానీ ప్రభుత్వ రంగం కానీ ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. మరి ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతున్నాయి. నిన్ననే chandrababunaidu గారు గత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి, ఈ ప్రభుత్వంలో అభివృద్ధి మీద చర్చకు సిద్ధమా అని చెప్పి ముఖ్యమంత్రి గారికి సవాల్ విసిరాడు. మేము కూడా ఈరోజు చెప్తున్నాం, ఈ జిల్లా నుంచి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ జిల్లా నుంచి అన్ని ఎమ్మెల్యే స్థానాలు, ఎంపీ స్థానాలు గెలుచుకున్న ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా వాళ్ళకు కూడా మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. గత 5 సంవత్సరాల్లో అభివృద్ధికి ఎంత ఖర్చు పెట్టాం, సంక్షేమానికి ఎంత ఖర్చు పెట్టాం, ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధికి కానీ సంక్షేమం కానీ ఎంత ఖర్చు పెట్టాం, చర్చకు సిద్ధమా, మీరు ఎక్కువ ఖర్చు పెట్టారా ప్రజల కోసం, మేము ఎక్కువ ఖర్చు పెట్టామా అని చెప్పి చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. అదే కాకుండా ఈ ఎన్నికల్లో లబ్ధి పొందేదానికి, ఎన్నికల్లో అధికారం లేకొచ్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లాకు ఏ ఏ హామీలు ఇచ్చాడు, ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ కానీ, చెన్నూరు దగ్గర షుగర్ ఫ్యాక్టరీ కానీ, అదేవిధంగా ప్రొద్దుటూరులో పాల ఫ్యాక్టరీ కానీ, రాజంపేటలో ఆల్విన్ ఫ్యాక్టరీ కానీ, ఈరోజు అన్నమయ్య ప్రాజెక్టులు కొట్టకపోయినాయి, పించా ప్రాజెక్టులు కొట్టకపోయినాయి, ఏవి కూడా కొట్టకపోయిన ప్రాజెక్టులు పూర్తి చేయలే, ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా పూర్తి చేయలే. మేము అడుగుతున్నాం, మీరు ఇచ్చిన హామీలు పూర్తి చేయలేదు, దాని మీద మీరు చర్చకు సిద్ధమా అని చెప్పి ఈ ఎమ్మెల్యేలను, ఎంపీలను అందరినీ కూడా మేము కూడా చర్చకు సిద్ధమా అని చెప్పి వాళ్ళకి సవాల్ విసురుతూ ఉన్నాం. మీరు ఏమీ చేయలేక కేవలం telugudeshamparty వాళ్ళు ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెట్టడం, దాడులు చేయడం, ఎక్కడ చూసినా ప్రొద్దుటూరులో అయితే, మీ కడపలో అయితే, మీ జమ్మలమడుగులో అయితే, మీ శాసనసభ్యులు మాట్లాడుతున్న విధానం, భాష పరిధులు దాటిపోతూ ఉన్నాయి. అంటే మీరు చేసిన అవినీతి, అభివృద్ధి లేని కార్యక్రమాలను మేము ప్రశ్నిస్తే మీరు ఈ భాష వాడతారా? ఈ 5 సంవత్సరాల్లో పూర్తిగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యమైంది. ఎన్నికల్లో లబ్ధి పొందేదానికి, ఎన్నికల్లో ముఖ్యమంత్రి అయ్యేదానికి అబద్ధపు హామీలన్నీ ఇచ్చి కడప జిల్లా ప్రజలను కూడా ముంచిన, నట్టేట ముంచిన జగన్మోహన్ రెడ్డి గారిని, ఈ 7 మంది ఎమ్మెల్యేలను, ఎంపీలను కూడా సాగనంపాలి ఇంటికి. ఈరోజు చూస్తూ ఉన్నాం, గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు. రాజశేఖర రెడ్డి గారు ఆయన తమ్ముడు గురించి ఏం చెప్పాడు, ఆయన తమ్ముడిని ఏ విధంగా క్యారీ చేశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళ చిన్నాన్న హత్య కేసులో ఏ విధంగా స్పందిస్తున్నాడు. ఆయన వాళ్ళ తండ్రి తమ్ముడిని మోసుకొని వెళ్తే ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అదే తమ్ముడిని కుటుంబాన్ని ఈరోజు నట్టేట ముంచేసి నడి రోడ్డులో పడేసినాడు. ప్రజలు కూడా అన్ని గమనిస్తూ ఉన్నారు. ఎవరు సమర్థులు ఈ రాష్ట్రానికి, ఈ కడప జిల్లాకు హామీలు ఇచ్చి విస్మరించిన ఈ ముఖ్యమంత్రి, కుటుంబాన్ని విస్మరించిన ఈ ముఖ్యమంత్రి, మహిళలను కించపరుస్తున్న ఈ ముఖ్యమంత్రి కానీ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరినీ కూడా ఇంటికి సాగనంపే రోజులు దగ్గరకు వచ్చినాయి. ఖచ్చితంగా రాబోయే రోజులన్నీ కూడా తెలుగుదేశం పార్టీవే. telugudeshamparty జనసేన సంకీర్ణ ప్రభుత్వంలో రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా అన్ని నాలుగు పాదాల మీద నడుస్తుందనే విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగిస్తూ మేము ప్రజలేకపోతున్నాం.